హాయ్ అండి, ఈరోజు మా garden లో harvest కి మేము ఒకటి కాదు, రెండు కాదు, మూడు ప్లేట్స్తో రెడీగా వచ్చేసామండి. ఈరోజు మా garden లో ఒక పెద్ద harvest ఉంది. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. చూడండి, మొదట గుత్తి బీరకాయలతో harvest చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఈ గుత్తి బీరకాయలు అనేది harvest చేయాలంటే చాలా happy అనిపిస్తుందండి. ఎందుకంటే బంచెస్ బంచెస్గా వస్తాయి, ఐదు ఆరు కాయలు ఒక్కసారే ఉంటాయి. చాలా లేతగా ఉంటాయండి ఇవి. మనం ఇవి వండేటప్పుడు తోలు కూడా తీయవసరం లేదండి, అలాగే మనం వండుకోవచ్చు. మనం కర్రీ వండుతుంటే ఫైవ్ మినిట్స్ లోపలే ఈ కర్రీ అనేది ఉడికిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది కూడా. అలాగే కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి. చూడండి అక్కడ ఎన్ని బంచెస్ ఉన్నాయో, ఐదు బంచెస్. చూడండి, అన్ని కవర్లు కట్టినా కూడా ఫ్రూట్ ఫ్లై అనేది అటాక్ చేసింది. ఈ వర్షాలకేమండి దోమలు చాలా వచ్చేస్తున్నాయి. నేను పింద నుంచి పాలినేషన్ అయిన నెక్స్ట్ డే నుంచే ప్రతి ఒక్క దానికి కవర్లు అనేవి కట్టేస్తున్నానండి. అయినా కూడా చూడండి అటాక్ అవుతూనే ఉన్నాయి. చూడండి ఎంత బంచెస్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. అట్లీస్ట్ కాకరకాయలను కూడా వదలట్లేదండి, కాకరకాయలకు కూడా నేను కవర్స్ అనేవి కడుతున్నాను. అవిగోటి తమ్మకాయలు, ఇవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి తమ్మకాయలు మనకి. ఇవి ఒక్క పది కాయలనికి వచ్చినట్లయితే మన కర్రీకి సరిపోతాయండి ఇవి. ఇవి మార్కెట్లో అనేవి దొరకవు మనకి. ఇవి మనం ఇలాంటివి మనమే గ్రో చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కాకరకాయ చూడండి, రుద్రాక్ష కాకర అది, దానికి సీడ్స్కి అయితే వదిలేశాను. చిక్కుడుకాయలు కూడా చాలా ఉన్నాయండి, అది పైన ఉన్నాయి, అందవు. మీకు అన్నీ హా కటింగ్ చేసేప్పుడు చూపించడానికి కుదరదు, నేను మీకు తర్వాత కట్ చేసి చూపిస్తాను. అన్నీ బయట సైడ్కే వస్తాయండి, మన ఉన్న సైడ్కి రావు. బయట సైడ్కి మాత్రం బంచెస్ బంచెస్గా వస్తాయి. ఇవే కాదు, ఏ vegetables అయినా ఫ్రూట్స్ అయినా, డ్రాగన్ ఫ్రూట్స్ అయినా మనం గోడ బయట పెట్టుకుంటాం కదా, ముళ్ళు గుచ్చుకుంటాయని. అవి ఏంటంటే మన లోపల ఉన్న సైడు ఒక కాయ వస్తే బయట ఉన్న సైడు నాలుగైదు కాయలు వస్తాయి. చూసిన వాళ్ళకి అమ్మో వీళ్ళకి ఇన్ని కాయలు కాస్తున్నాయి అనుకుంటారు. లోపల చూస్తే మాత్రం మనకు ఉండేది ఒకటి రెండే.
చిక్కుడుకాయలు కూడా ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి. సమ్మర్లో కూడా వస్తుంది కానీ పూత రాలిపోతుంది కాబట్టి కొన్ని కొన్ని అయినా మనం harvest చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా ఉన్నాయండి, నియర్లీ ఒక హాఫ్ కిలో దాకా వస్తాయి. ఇదివరకు ఓన్లీ సీజన్లోనే చిక్కుడుకాయలు వచ్చేవండి. ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కటి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తున్నాయి. బీరకాయలు ఏంటి, కా చిక్కుడుకాయలు ఏంటి, ఏ వెరైటీ అయినా సరే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే vegetables అన్నీ మనకి అవైలబుల్లో దొరుకుతున్నాయి. కాబట్టి మనం అలాంటివి తెచ్చుకున్నట్లయితే ఎప్పుడూ మనకి ఏదో ఒకటి harvest అనేది వస్తుంది. బీరకాయలు చూడండి, ఈసారి చాలా ఉన్నాయి. నెక్స్ట్ harvest కి ఈ బీరకాయలు అయితే నియర్లీ ఒక ఏడెనిమిది అయితే రావచ్చండి. నియర్లీ వన్ కిలో పైన అయితే వస్తాయి. చూడండి, ప్రతి పిందెకి పాలినేషన్ చేయగానే నెక్స్ట్ డే రోజు నేను కవర్ అనేది ప్యాక్ చేస్తాను. మీరు పాలినేషన్ అనేది ప్రతిరోజు సాయంత్రం evening six six to seven ఆ మధ్యలో వచ్చేసి మీరు కంపల్సరీ పాలినేషన్ చేయాలండి. లేకపోతే మనకనేది అది ఫ్రూట్గా మారదు. అదిగోండి బటర్నట్ స్క్వాష్, ఇది రేర్ వెజిటబుల్ అండి. ఇది నేను పెంచాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా, ఇప్పుడు మాత్రం నా కల తీరిపోయింది. చూడండి ఎంత గట్టిగా ఉంది అది. రెండు ఉన్నాయండి, ఇంకొకటేమో ఇంకా పచ్చిగానే ఉంది. ఇది మనం సీడ్స్ దీనిలో నుంచి రెడీ చేసుకోవచ్చు. అందుకే నేను సీడ్స్ రెడీ అయ్యే వరకు ఉంచాను. ఇది మనం నిల్వ ఉంచి కూడా మనం వాడుకోవచ్చు. చూడండి రెండు వచ్చేసాయి, చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి ఇది చిన్నది, ఇంకా రెడీ కాలేదు, కానీ ఇప్పుడైనా కోసి మనం వండుకోవచ్చు. కానీ రెడీ అయినాక మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. అయినా ఇప్పుడు మనకి చాలా vegetables ఉన్నాయి కదా, తర్వాత అది వండుకోవచ్చు. ఇదిగోండి దొండకాయలు కూడా చాలానే ఉన్నాయి. ఇది కూడా ఇప్పుడు మీకు చూపించడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను తర్వాత harvest చేస్తాను. ఈ పందిరికి చాలా అల్లుకుందండి, చాలా కాయలు అనేది అయితే ఉన్నాయి దొండకాయలు కూడా. ఈ పందిరి మీదే ఫ్యాషన్ ఫ్రూట్ కూడా అల్లుకుందండి. ఇలా మనం లేత లేతగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని వండుకోవచ్చండి. అదే మన మార్కెట్లో అయితే వాళ్ళు ఎలా అమ్మితే అలా కొనుక్కోవాలి. మనం గార్డెనింగ్ చేసుకునేటప్పుడు మనం ఏ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కోసి మనం వండుకోవచ్చు. చూడండి ఎంత చిన్నగా ఉన్నప్పుడే వంకాయలు harvest చేస్తున్నాను. ఇగోండి ఈ పండినవన్నీ వంకాయ పచ్చడి కోసం ఉంచేసానండి, చాలా పండినాయి. రోజెస్ చూడండి ఎంత బాగా పూసాయో.
ఇదిగోండి బ్లాక్ వంకాయలు. ఇవి కూడా అంతే, వారానికి ఒకసారి ఒక హాఫ్ కిలో నుంచి కిలో దాకా వస్తాయి. ఇది గ్రీన్ లాంగ్ వంకాయలు. ఇవి కూడా అంతే, ఒక్క ప్లాంట్కి నియర్లీ పావు పావు కిలో నుంచి హాఫ్ కిలో దాకా వస్తాయి. ఆ ప్లాంట్కి చూడండి రెండు కొమ్మలే ఉన్నాయి కానీ దానికి ఆరేడు కాయలు ఉన్నాయి. ఇక్కడ కూడా గ్రీన్ లాంగ్ బ్రింజాల్సే ఉన్నాయి. ఇవి కూడా అంతే, మనం ఎప్పటికప్పుడు మనం పెస్టిసైడ్ వేసుకో వేసుకుంటూ ఉంటే పుచ్చులు రాకుండా ఉంటాయి. పెస్టిసైడ్ అంటే కెమికల్స్ కాదండి, ఓన్లీ పుల్ల మజ్జిగ ఇంగువనే నేను వాడతాను ఎక్కువగా, వేరే ఏ కెమికల్స్ నేను వాడనండి. ఇదిగోండి ఇది పెన్నాడ బ్రింజాలు. ఇది మొత్తం నేను ఈ ప్లాంట్కి ఒక నియర్లీ ఒక ఎనిమిది కాయల వరకు సీడ్స్కి అనేది వదిలేశాను. ఎందుకంటే చాలామంది దీని సీడ్స్ అడుగుతున్నారు, అలాగని దీని సీడ్స్కి వదిలేశాను. ఇంకొక వారం పది రోజుల్లో అవి సీడ్స్ రెడీ అయిపోతాయి. ఇక్కడేమో పిచ్చికి పొట్లండి, కవర్ కట్టినా కూడా పొట్లకాయన అనేది ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసింది. అందుకే రెండు చిన్నగా ఉన్నా కూడా కట్ చేసేస్తున్నా. చాలా చిన్నగా హెల్తీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి సీడ్లెస్ లెమన్ అండి. దీనిలో గింజలు అనేవి ఉండవు. దీన్ని సూది నిమ్మ అని కూడా అంటారు. ఇవి కూడా బంచెస్ లాగా వచ్చేస్తాయి. ఇవి నార్మల్ నిమ్మకాయలు. ఇవి కూడా చాలా ఉన్నాయండి చెట్టుకి. ఇవి కూడా కొన్ని కోసుకుందాం. ఈ వర్షాకాలంలో సాయంత్రం garden పైకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఏదన్నా ఫుల్ హ్యాండ్స్ ఉన్న షర్ట్ కానీ లేకపోతే డ్రెస్ కానీ వేసుకోండి. ఎందుకంటే చాలా దోమలు ఉన్నాయండి. మనం ప్లాంట్ని కదిలించగానే ఆ దోమలు వచ్చేసి మనకి కుట్టేస్తున్నాయి, ఇంత ఇంత లావు దద్దుర్లు వస్తున్నాయి. అందుకే మీరు చాలా కేర్గా ఉండాలి. మనం గార్డెన్లోకి వెళ్ళినప్పుడు కేర్ తీసుకోవాలండి. అదిగోండి ఒక క్యాప్సికమ్ కూడా వచ్చేసింది. రెడ్ లాంగ్ బీన్స్ చూడండి, హాఫ్ మీటర్ పైనే ఉన్నాయి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రెడ్ లాంగ్ బీన్సే కాకుండా గ్రీన్ లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చూడండి, మీటర్ బీన్స్ అవి. మీటర్కి కొంచెమే తక్కువ, అంత పొడుగుగా వచ్చేసినాయండి అవి కూడా. ఇలాంటి రేర్ vegetables మనకి మార్కెట్లో దొరకవండి. మనం గార్డెనింగ్ చేసుకున్నప్పుడే ఇలాంటి పంటని మనం ఆస్వాదించవచ్చు.
ఒక్క ప్లాంట్ నుంచి ఒక పది పది కాయలు వచ్చినా సరే అది మనకి మంచిగా కర్రీకి సరిపోతుంది. ఇక్కడ చూడండి గ్రీన్ లాంగ్ బీన్స్ ఎంత పొడవు ఉన్నాయో. ఇలాంటివి పది కాయలు అయితే సరిపోతాయి కదండి మనకి. ఇలా మనం హెల్దీ కూరగాయలు harvest చేసుకొని మనమే వండుకొని హెల్దీగా తిన్నట్లయితే మనం ఇప్పుడు హెల్దీగా ఉంటామండి. అందరికీ వీలున్నంత వరకు ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. అది మీకు ఇంట్రెస్ట్గా మారితే మీరంతటా మీరే గార్డెనింగ్ చేసుకుంటారు. మీ పిల్లలకి మంచి హెల్దీ అయిన ఫుడ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నేను తీసుకొచ్చినట్టుగానే మూడు ప్లేట్లు నిండిపోయాయండి. చూడండి ఎన్ని కూరగాయలు మనకి వన్ వీక్కి సరిపోతాయండి ఈసారి. ఇంకా ముందు రోజు చుక్క కూర harvest చేశాను, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా harvest చేశానండి. ఏ రోజుకి ఆ రోజువే కోస్తాను, కానీ ఈరోజు బీరకాయలు అనేవి ముదిరిపోతున్నాయని అన్నీ harvest చేయాలని, మీకు ఇంత మెగా harvest చూపించాలని నేను harvest చేస్తున్నా. చూడండి చిక్కుడుకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు, దొండకాయలు, వంకాయలు, బటర్నట్ స్క్వాష్, బీరకాయలు, లాంగ్ బీన్స్, టమాటాలు అన్నీ మన garden లో వచ్చేసాయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy gardening.